రాని అక్కలు రాకపోయి వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమన్నాడు, ఎప్పుడు వస్తాడు వాళ్ళు?
వస్తాను, నన్ను పంపించిండు ఆయన.
ఈయన ఎట్లయినా వస్తాడు కానీ వాళ్ళతోనే పరిచయం. వాళ్ళకు ఫోన్ చేయాలి, దాదాపు బోనాలు చేయాలి. బోనాలకు అన్నం పెట్టుకుంటారు. బోనాలకి మీరు బోనమన్నం వండి మీరు చేయి, నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను. అలా ఫోన్ చేస్తాను. పెద్ద నడప ఫోన్ చేయాలి, ఆ డోలాయన కూడా ఫోన్ చేయాలి.
చెయ్యి మరి.
అమ్మా వెళ్ళావా బిడ్డ? వెళ్ళినా అంటున్నావు, ఇద్దరు కూడా వస్తలేరు. అయ్యో గిట్లా ఎట్లా బిడ్డ ఇంతగానము? వీడికి వచ్చినా మన భువనగిరి ఎల్లమ్మ కాడ వీడికి వచ్చి ఇక రూమ్ తీసుకున్నా. చిన్న చెల్లె రాత్రే వచ్చింది ఇంటికి, కానీ ఆయన మరి వీడికి వస్తా అన్నాడట. ఆయన చిన్న ఆయన రాలే, ఇప్పుడు పెద్ద చెల్లెకి కూడా చేస్తా.
అమ్మగారు దావత్ పోదాం, దావత్ బోనాల పండుగ పోదాం అంటారు. ఆడికి పోయినాక ఒర్రించినాం అనుకో,
నేనేమో చెప్పు, నువ్వు ఒకటే పని అట్లా మొక్కుతా మా ఇంటికి అనగానే
ఇంకేం పొమ్మంటావా ఏంది?
ఏమనంటే పొమ్మన్నానా పొమ్మల్నానా అంటావు. ఏందో ఏమో మరి నీది అర్థమే కాదు అసలు.
మర్యాద మా చూస్తాపా, మీ అమ్మగారి మర్యాద ఎంతగానో ఉంటుందో, మన మర్యాద ఎంతగానో ఉంటుందో చూద్దాం. నువ్వు అయితే నర్రా, నువ్వు
బాగున్నామన్నా, బాగున్నా.
నర్రా, నీకే నడు.
ఇప్పుడే వస్తురా బిడ్డ?
ఇప్పుడే వస్తున్నాం.
ఎందుకు ఇంత లేట్ అయింది
మార్చులేడు.
అమ్మా? ఎందుకు లేటు? ఇప్పటిదాకానా? ఇప్పటిదాకా ఏం చేయాలి?
బాగున్నానే, బాగున్నానే.
బావ ఇంకంత సీరియస్గా ఉన్నాడు.
ఆయన ఎప్పుడు అంతేనే, మన ఇంటికి అనగానే ఇంటికి అనగానే వస్తాడు.
అందుకని బస్.
బోనం వండేసిన.
ఇప్పుడే వస్తున్నావు బిడ్డ?
చిన్న ఇప్పుడే వస్తున్నాయి.
ఎందుకు లేట్ అయింది?
మేము రాంగ రాంగ లేట్ ఇప్పుడే వస్తున్నా.
ఇక నీ గురించే ఇక మేము కూడా వచ్చినాము, తయారవుతుంది బిడ్డ.
సరే ఇక
నువ్వే లేట్ అయ్యి ఇంకా రాపాయా అని నీ గురించే ఎదుగున్నావు.
ఇక నేను రాంగ రాంగ ఈ టైం అవుతుంది, మెల్లమెల్ల వస్తూనే ఉంటే ఇక మీరు వచ్చారు రాలేదా
ఏం లేదు బిడ్డ, బోనాలు గుడికి తీసుకుపోతే అయిపోతుంది.
చేద్దాము.
బాగున్నావు పిల్ల?
బావునా బావునా.
ఏడ తెచ్చినావు యాపకొమ్మలు?
చెట్టుకి చెట్టుకి.
చెట్టు ఎక్కువస్తుందా నీకు? గుడ్, పర్లేదు. ఇలా నెంబర్ పెట్టుకొని పోయినా ఆవు. సరే సరే, మంచిగా తెచ్చినావు. దా. ఇప్పుడే వస్తున్నావా? తీసుకో.
సామాన్ ఎప్పుడు వస్తాయి?
ఎంతమందికి వస్తా
అంటే కోపం కొంచెం.
అయ్యా ఇరగొట్టావు కుర్చీ.
కొడతావా అంటే ఏమో వీడికంటే దుఃఖం వస్తుంది, ఆడికంటే దుఃఖం వస్తుంది అంటున్నావు, లేకపోతే నెత్తి గిట్ట బతుకుతాం మనం.
ఏమనుకున్నావు? ఊక ఒకటే కొడుతున్నాడా?
నువ్వు అట్టనే వరి అనుకో, దుత్తనే వరుతుంది నువ్వు అనుకుంటున్నావు అనుకో, ఒక్కడి దెబ్బకు.
ఏమవుతురా ఊకే లొలి పెట్టుకుంటురు? పండుగ వచ్చి లొలి పెట్టుకుంటారా?
వీడికి రాగానే నీకు లొల్లి అనిపిస్తుంది.
మీరు ఇద్దరు అట్లా లొలి పెట్టుకుంటే ఎట్లా?
నేను అంటేనే లొల్లి అయితే మీకు లొల్లిలో కరాని వస్తుంది. లొల్లి మేము కారొస్తే మేము కారొస్తే మేము మంచి, మేము రాకపోతే మంచిగా చేసుకుందరు మీరు పండుగ.
మా దగ్గరకు అట్లా కాదు, మా దగ్గరకు వచ్చినాక గట్ల మాట్లాడతావా?
ఏం మాట్లాడినా
ఏమన్నావు నువ్వు?
ఎందుకు గిడికి వచ్చిందా? బోనాలు చేద్దామని వచ్చినాం బిడ్డ. గుడికాడికి వచ్చినాం, ఎల్లమ్మ గుడి. మంచిగా మొక్కువాడి ఏదో మీరు మంచిగా ఉండాలని మొక్కినా గిడ చేసుకొని పోదాం, లొల్లి పెట్టకు. నీకేమైందా గడ్డి తిరుగుతున్నావు?
నేను వచ్చినప్పుడు లొల్లి ఉంటుంది మీకు.
అమ్మ లేవు లేవు, డాడీ కూర్చుంటాడు లే. ఇదా లేరా, ఇక్కడ కూర్చోరు, ఇద్దరు ఒకటారు.
కూర్చున్నా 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 కూర్చున్నా.
లేవు పిల్లగా లేవు, దా కూర్చో. ఎందుకు కోపాలు, లొల్లి ఎందుకు? మంచిగా ఉండరు ఎందుకు? ఎందుకు గట్లెందుకు? ఏం కోపమే? ఏమన్నావు నేను? ఎందుకు కోపం? కూర్చో బిడ్డ.
ఏమైంది?
ఏం కాదు.
చేరు చేరు, లేట్ అవుతుంది, వర్షం వచ్చేటట్టుంది.
మర్యాద ఏం మర్యాద? ఈ నల్లికుంట్ల దాన్ని వద్దంటేనేమో వస్తా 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 ఇక్కడ బెల్లంగడ్డలు.
ఏమైంది నీకు? నలుగుంటలో అట్లా ఇట్లా అని తిడుతున్నావు. నలుగుంటలో అన్నా నేను. ఇద్దరం కలిసే మాట్లాడుకుని వచ్చినాం కదా. ఇడికో అమ్మగారింటికి రాగానే లొల్లి పెట్టుకుంటావేంది అందరి ముందు గలీజ్గా?
మర్యాద మంచిగా ఉంది.
ఏమైంది ఇంకా? ఏ మర్యాద చేయాలి నీకు? జరాగరాదు బోనం కూడా ఎక్కియకపోతే మీ ఒకటే పని వదులుతారు.
నువ్వు నువ్వు ఊహించే వరకు గాయాలు అవుతుంది ఇక.
ఓ బావ, ఏమన్నా మర్యాద ఉందా? ఈడ అందరం వచ్చిన దగ్గర కూడా అదే మాటలా మాట్లాడు.
మనమైతే పోది నువ్వు.
కొంచెం అన్న సిగ్గుందా? మరదలతో చెప్పించుకుంటున్నావు నువ్వే. మనమే అలా చెప్పబోయి వాళ్ళతో మనం చెప్పించుకోవాలా?
ఊకోరు ఊకోరు ఇక ఊకోరు.
అమ్మ కోసం పెడుతూ శర శర పెడుతున్నావు కానీ
ఏం షరాయ్యా నిన్ను బలం ఉంది.
నువ్వు అయితే ఇది చెయ్యి, చేశాక ఎట్లా కాడైతే.
అమ్మా
పా, నువ్వు ఇంటికి పోయినాక నీ పని కూడా చెప్తా. నేను అత్తమ్మతో అడిగిస్తాను, నువ్వు నాటకాలు చేస్తున్నావేమో.
అమ్మా
ఏంది బాపు?
ఆయన వదిలే. ఎందుకు నువ్వు ఒకటైనా ఆయన ఒకటైనా ఇంకా లొల్లి పెద్దగా.
ఏంది ఒకటే పని? ఇంటికి వచ్చి సరే పండుగ పూట బోనాలకు పిలిచిరుగా మా మామ ఉన్నారు, అందరితోటి మంచిగా కలిసిమెలిసి ఉంటాము, సదకుంతోటి మంచిగా మరదలతోటి అందరితోటి కలిసిమెలిసి ఉందామన్నాడు. లేదు ఆయనకు ఒకటే లొల్లి, ఆడలొల్లే ఈడలొల్లి నా బాపు.
సరది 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 అంటే నువ్వు ఊకో సపరేట్. ఇద్దరు సెలవు అంటుంటే ఊకో సపరేట్. అది పెట్టు అంటే అది అమ్మా
ఏం మరదల పిల్ల ఏం చేస్తున్నావు? కాలేజీ పోతున్నావా?
పోతున్నా.
ఏడికి పోయిండా అన్న? ఏడికి పోయిండు?
ఏమన్నా ఏమన్నా గడ బయటకు అయితే వెళ్ళింది.
ఏడు వేడు ఫోన్ చేయ ఒకసారి, రమ్మను. బోనాలు అయినాయి, రమ్మను, గుడికి పోయేద్దాం.
ఫోన్ లేపుతలేడు.
ఎట్లా చేద్దాం? గిట్ల చేస్తాడు, గిట్ల చేస్తాడు, ఎట్లా చేద్దాం? ఇక ఆయన నువ్వే సంతాయించు. ఇక నేనేమన్నా అంటే ఇక బాగుండదు.
సరే సరే, నేను గంధ గిడి చూసేస్తాను మరి.
అటు పోయి చూసిరా పో. ఏడుంది నువ్వు అంటే అల్లుడే ఆయనకు, అంటే అల్లుడే పాపం.
సరే.
ఏం లేదు ఏమో.
మీ ఏమే ఏడుందావు? ఫోన్ చేస్తే లేపవు, ఫోన్ చేస్తే లేపవు.
నన్ను రేవురా నువ్వు ఫోన్ లేపు లేదు, ఫోన్ లేదు, నువ్వు సప్పుడే నేను వెళ్ళిపోను.
గట్ల కాదు, ఫోన్ చేస్తే ఎందుకు లేపలేదు? అడా బోనాలు రెడీ అయినాయట.
నా మనసు నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది, వీడికి సప్పుడే వెళ్ళిపో.
పారా వెంకటేష్,
ఏ చూసారా
అడా బోనాలు రెడీ అయినాయి, మామ గిట్లా బాధపడుతురు.
చేసుకోపోరి
అది చేసుకోపోరంటే అంత రెడీ చేసుకున్నాక గిట్ల దరా దా దా లే దా,
నన్ను ఒర్రకు. అరే పోయినా అనుకో మరి.
ఏం కాదు, దా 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 దానా.
ఏ నడు,
అరే గట్ల మాట్లాడతావు దారా.
నేను రాను.
ఏ
ఏయ్ నువ్వు
అరే నీ ఇష్టమే ఇక.
ఎవరు చెప్పు చెప్పు,
గట్ల చేస్తావు ఎందుకన్నా?
నన్ను ముట్టుకో.
ఇక నీ ఇష్టమే ఇక.
పో, నా ఇష్టం లేదు.
ఏ వస్తలేడే, అంత ఇటు పిచ్చి పిచ్చి చేస్తుండు, ముట్టుకోక అదేదని. వాడు చిన్నోడు పోరాడు వస్తా అంటే కూడా వాడిని తొలకొస్తుంటే కూడా చిన్నోడు రాణిస్తలేడు.
ఏమైందట ఆయనకు మరి?
ఏమోనా ఇక నాకు అర్థమవుతలేదు.
యాడున్నాడు?
గాడ కూర్చుండు గాడ హోటల్ దగ్గర.
సరే నేను తోలుకొత్తా. ఏడి పోయిండో ఎక్కడ పోయిండో ఈ పిల్లగాడితో పరిశాన్. ఏమైంది స్వామి? గిడ కూర్చున్నావు, ఏమైంది?
ఏం కాలే,
దా, అది బోనాలు రెడీ అయినా దా దా దా, నేను చెప్పినప్పుడు వినాలి రా.
చేసుకోపోరు.
ఏ పిల్ల దా, నడు దా
ఏ
దా, లేవు నడు రా బిడ్డ, ఇక రా.
చేసుకోపోరు. నేనా
ఏమైంది నీకు? ఏమైంది కదా పా. ఏ దా పిల్లగా నడు పా. ఏ పిల్ల నువ్వు నీకు ఏమైంది? నడు పా.
గిట్ల వస్తే అయిపోతుంది కన్నా, ఊరికే బద్దలు అనిపించుకుంటావు.
నీకేంది మరి ఇప్పుడు?
నీకేందంటే పెద్ద పెద్ద మనుషులతో గింత ఇబ్బంది పెడతావా?
బాగా వస్తుంది అంతా.
ఏడు వచ్చేది మంచిగా మాట్లాడు, బాగా హుషారు మాటలు మాట్లాడకు, అర్థమైందా?
మంచి మాట్లాడారు నీవు పడితే మరి నువ్వు చూడు,
ఏడిది పడేదేంది అంటే కొడతావా ఏంది?
భయ్యా
కొట్టుడు అయితే ఇంకేమైతే
ఏం మరి నీకేం
ఏంది
నాకు తెలుస్తలేదు.
అర్థమవుతుందో? ఏడు తెలిసేదేంది?
ఏంది మరి
కాదు, మీ మీదకి వస్తున్నావు.
నీకేం లల్లి? ఏం
ఆయన మరి ఏంది
ఏంది?
ఏం లల్లే?
నీకేంది?
పడ్డకాడికి వచ్చింది తెలియదు, పబ్బానికి వచ్చింది తెలియదు.
ఏంది
ఏంది?
హుషారా
ఈడేం లల్లే?
పడుతుంది మరి ఇప్పుడు.
నాకన్నా పెద్దని విలువిస్తున్నా, అర్థమైందా?
ఏమన్నా పెద్ద అయితే నువ్వు నా దగ్గర రమ్మని.
నీ గిదా అన్నాన్ని తప్పేకున్నా కూడా ఎక్కువ రువాలు చేస్తున్నావు నువ్వు. రువాలు తెంగేది నా దగ్గర ఏముండదు, అర్థమైందా?
ఇక భయ్యా
ఎందుకు మరి
ఉండు బిడ్డ భయ్యా, నువ్వు
ఏయ్!
కారు నిన్ను మొత్తమే ఉంటుంది.
ఏంది చేసేదేంది?
భయ్యా
నువ్వు
ఏ ఏం లేదు నడువురి. అయ్యో
అరే ఏమన్నా పద్ధతి అనేది ఉండాలి.
నువ్వు పడతాయి ఇప్పుడు ఒక్కడ కుదు కార్యం మరగా అనుకుంటున్నావు.
ఇప్పుడే వస్తున్నావు బిడ్డ. ఏమో వాళ్ళలో లేదు.
నువ్వు కారు గీరు అంతే, ఒక్కడ కుదు కార్యం పడతాయి. ఏంటి మనకి నువ్వు పెద్ద పెద్ద
అరే కార్ సంగతి నీకే, కార్ నీ కొనుక్కో.
అయ్యా నీకేమైంది?
రూపాయలు చేస్తాను, ఒక్కడ కుదు వలుతుంది, ఒక్కడ కుదు వలుతుంది.
నీకేమైంది బిడ్డ? ఏమైందా? నీ ఈ లొల్లి ఏందిరా నాకు?
పిలిచిన వాప్త మరి ఇది
ఆ స్వామి ఇట్రా.
ఏమి లొల్లి ఎందుకు?
కాదు, నువ్వు ఎప్పుడు వచ్చినా ఇట్నే చేస్తావు ఎందుకు చెప్పు, నాకు అర్థం కాదు.
చేస్తా నేను
అందరు ముంగట అక్క చెల్లెల ముంగట ఎందుకు గలీజ్ చేస్తున్నావు చెప్పు నువ్వు? చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు?
అరే పోనీ ఊకోరా, ఊకో ఇక ఆయన కదా.
మరి ఏందక్క ఎప్పుడు అట్లనే చేస్తాడు?
ఎందుకు స్వామి తెలిసి కూడా ఇట్లా చేస్తావు ఎందుకు?
తప్పిస్తే అయిపోయి తప్పున వస్తుంది. రా నువ్వు అనుకుంటున్నావా కానీ
ఏంది అసలు నీకు ఏమైతుంది చెప్పు?
నీకెట్లా అనిపిస్తుంది?
నువ్వేమైంది ఏమనుకుంటున్నావు? నువ్వు సపరేట్ అందరు చూస్తున్నారు అట్లా చేస్తున్నావు ఏంది?
ఒక్కడ కూడా గిరిగిరి గిరి గిరి కింద పడతావు, ఒక్కడ కూడా కిందనే పడతావు.
కాదు, ఇది ఇజ్జత్ నీకు వచ్చినావు నువ్వు చెప్పు మరి.
ఓ సామి, నీకు దండం పెడతా జర ఊకో అయ్యా.
ఇంటికాడ మంచిగా లేవురా?
అందరు చూస్తారు, ఇజ్జత్ పోతుంది. సప్పుడే నాడు ఇంట్లోకి
కిందకే దొరుకుతా
ఏమనుకుంటారు పరువు తీస్తావేంది?
నాడు,
ఏం తోలుకొచ్చినా నేను?
కిందకే
నేను
ఇంట్లోకి తోలుకోపో, మా ఇంట్లో
దొరుకుతా.
మంచిగా ఉందాము అని చెప్పినా నేను ఇంటికాడ.
పట్టుకోపో సామి, ఇంట్లోకి వదిరా అన్నాడు.
నువ్వు ఆగమ్మా, నేను ఇంటికాడ ఏం చెప్పినా?
ఓ మంచిగా మంచిగా చెప్పినావు.
గిల్లు మనకుట పోయేసి వద్దాము అని చెప్పినా కదా.
మరి ఎవరు పెడతారు?
నువ్వు ఇక్కడికి వచ్చినాక ఎందుకు లొల్లి పెడుతున్నావు?
ఎవరు పెడతారు?
ఆయనతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు?
ఇంకా నువ్వు కూడా ఊకోమ్మా, సప్పుడే ఇంట్లోకి తోలుకోపో.
నాకు తెలియదు, ఎవరు రమ్మన్నావు?
నేను ఎంతగానో చెప్పాలమ్మా, ఇప్పటిదాకా నుంచి ఎట్లా సతాయిస్తుండు.
అయింది ఇక, అయిపోయింది కదా, ఇవి ఉన్నాడు ఇంట్లోకి పట్టి నడు అయ్యా.
నా వేసిన అనుకో.
నిన్ను కూడా వేద్దామా ఇంకా?
చిన్నడు ఆచరణ ఇష్ట గల్లీ సరిగ్గా తెల్ల కారు చూసుకొని వాని కారు వాను చూడు
ఏదో చూసుకో, నీకెందుకు?
అవన్నీ ఎందుకు నీకు?
ఆగు, వాళ్ళ బతికేదో వాళ్ళ బతుకుతురు. ఫస్ట్ నీది కూడా నువ్వు నీది ఏంది ఏందోనా నీ వల్ల నేను ఏడి పోకుండా అవుతుంది అసలు.
ఏమని బతుకు నువ్వు అట్టే వరకు నీకు బలుగుతా మరి. అది మళ్ళీ కింద పడతావు,
ఏమైంది బిడ్డ?
ఎందుకు పోతున్నావయ్యా నువ్వు?
ఒక్కడే పడితే కింద పడతావు.
ఏమైంది సారీ?
ఇప్పుడు పోదామా చెప్పు మరి?
ఏమైంది?
ఏం కాదు,
పోదామా?
ఏమైంది బిడ్డ? ఇట్లా ఎందుకు బాధ పెడుతున్నావు చెప్పు.
పోదామా చెప్పు.
ఎప్పటి
నేను ఆయన దగ్గర పోయి నేనేం చెప్పాలి? ఆమె అంటూ అడుగుతుంది.
ఒక్కడే
పద్ధతి ఎట్లుందో తెలియదా అన్న విలువ?
ఏంటి
ఇంత చేస్తున్నావు, లొల్లి పెడుతున్నావు.
బాగానే ఉన్నావు ఇంకా మళ్ళీ నీ ఎంబడి ఇంకా వచ్చేది ఉందా?
చూడు
అసలు ఏడికి రాను రాను, ఏడికి
నువ్వు ఊరుకో బిడ్డ,
రామాయణ బండి.
పోనే పోను, నేను ఏడికి పోనే పోను అసలు.
నువ్వు ఊరుకో, నువ్వు. ఏం చేయాలి? ఈ గుడి కాడికి వచ్చిన తాను కూడా
ఏంది ఎప్పటికీ ఇక వాళ్ళు గట్లనే చేస్తారు తీగ.
ఏం లొల్లి బిడ్డ, ఎప్పుడు ఇదే బాధ.
వాళ్ళకున్నది లొల్లి గట్లనేనా?
బాబు నువ్వేడవాకే, ఏం చేస్తానో తలరాత అట్లుంది.
మంచిగా ఉందామంటే ఎప్పుడు నీ కర్మ ఇట్లా ఇట్లా అయిపోయింది. ఏం చేయాలి?
నువ్వు ఏడవకు బాబు, నువ్వేమొచ్చి నిన్ను బాధ పెట్టినట్టు అవుతుంది. ఊకో బాబు,
ఇక ప్రతి ఇంట్లో ఉండేదే తీ బాబు.
ఈ పండుగ నాడు ఏడ్చుకుంటుంటే ఎట్లుంటది?
కొత్తదేం కాదు కదా.
మనం ఏడిస్తే ఎట్లుంటది? ఆ పిల్లలను తోలుకొచ్చుకొని
గీరా గిది గీ గుడికాడికి వచ్చిన తన కూడా గీ లొల్లి గీ పంచాయతీ. ఆ పిల్లగాడు చిన్నారి మీకు గుర్తు.
నా అదృష్టమే మంచలేదు బాబు, ఏం చేయాలా, నా రాతనే అట్లుంది, ఏం చేస్తా.
మంచిగా పారి పారి అది అది చేసుకున్నాను.
దా దా సపరేట్ నువ్వు ఏడవకు.
ఏడవకు, ఊకో, ఏం బాధ పెట్టుకోకు బాబు, ఏం బాధ పెట్టుకోకు చెప్తున్నా నేనే ఇక మళ్ళీ దేనికి.
ఇబ్బంది అనిపించదా? రా బాధ అనిపించదా? పారి గిట్లా ఇట్లా చేస్తే ఆ పోరికి ఇంకెవరు దాన్ని పెళ్లి చేయాలి, దానికి ఎవరితో గిట్లా అయితే ఎట్లా చేయాలి చెప్పు.
దానికి మంచి పిల్లగాని చూసినా తీ బాబు చేద్దాం.
దా అన్న, గట్ల వేద్దాం దా. ఇగో ఎంత అనుకున్నా ఇద్దరం అన్నదమ్ములు. ఆ పెద్దన్న మన ఫోన్ చేస్తే లేపుతలేడు. నేను అంటే ఏమన్నా ఇబ్బంది పడ్డావేమో, కానీ వాళ్ళు పెద్ద మనుషులు అయ్యారు. ఇంకో మరదలు పెళ్లికి ఉంది.
ఈడు రేపు
గట్ల పోయేద్దాం పా గుడికి.
దో.
అవును మీరా చెప్పుకుంటా చూడలేని ఐసాంతి మంత్రవంటి కొరగొప్పు శూలం ఒక ఏదు రూపం.
అమ్మవారు అయ్యి ఆది శక్తివై తెల్ల చీర కట్టి మల్లె లోడి పోసి నాగు మామూలు బట్టి దాన్ని కట్టు కట్టి నేను మొదలు బట్టి నేను నీరు వచ్చి పరశురాముడే అన్నా ఓ పరమగలి.
ఏమైంది అక్క, బావ ఎందుకు రాలేడు అసలు? దేంట్లోకి వస్తలేడు చక్కగా.
ఏ పొద్దున్న దాకా వస్తా వస్తా అన్నాడే, ఏం చేయాలి? ఇంకా ఏంది రాలేదని ఫోన్ చేస్తే నాకు ఇట్లా అర్జెంట్గా షాప్ కాడ పని పడ్డది, నేను పోతున్నా అని చెప్పి నన్ను చిన్నోని బస్ ఎక్కించేసి పోయిండు. ఇక
కాదు, ఒక గంట సేపు ఉంటే అయిపోవు కదా అక్క.
ఇక వద్దామని అనుకున్నాం
అందరం ఉన్నాము, ఇప్పుడు ఆయననే లేడు కదా.
వద్దామని అనుకున్నాం.
ఇద్దరం ఎందుకు అని అక్కనే షాప్ కాడ ఉంచి వచ్చినట్టుంది.
ఏడనే మీరుగా
మేము పనేం లేక ఇద్దరం ఇద్దరం వచ్చినాం.
నేను కాదు, ఈయన గొడవ పడుతుంటే కూడా మేము కొట్లాడుకుంటున్నాం, ఎట్లనో వచ్చి ఉండి పోతున్నాం. కానీ నాకు కూడా నచ్చుతలేదు ఇక ఈయనతో.
అమ్మా ఒక గిడ కూర్చుర్రు, నలుగురికి నలుగురు గిడ కూర్చొని ఏం చేస్తారు?
ఏం లేదు బాబు, దీనికి ఒక పిల్లగాన్ని చూసిన, పిల్లగాన్ని ఇచ్చి పెళ్లి చేద్దామని అని అంటుంటే ఇది నేను ఇప్పుడు చేసుకోను చేసుకోను అంటే చేసుకోవాలి, అమ్మ నాయన చేతలు అని చెప్పి ఆ పిల్లగాడు కూడా మంచిగా ఉన్నాడు, చేసుకోవాలి. సరే తీ అన్న.
సరే సరే, కలిసొస్తే చూద్దాం, కలిసొస్తే మాట్లాడదాం.
అమ్మనేమన్నా
ఆ పిల్లగాన్ని చూసినాక మాట్లాడదాం. దా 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 పోయి మీద. అయ్యా స్వామి, ఊకే కోపం వద్దు బిడ్డ. ఇగో గిట్లా నిమ్మలంగా చేసుకుందాం.
ఇట్రా, ఇక కూర్చో, ఇక కూర్చో, ఫస్ట్ కూర్చో, ఆడ మీద పెట్టు.
మీ పిల్లలు, మీరు ఇద్దరు సడకులు, మా బిడ్డలు అందరూ మంచిగా చేసుకుందామని ఎంతో ఇష్టంగా ఇక్కడికి వచ్చిన గిట్లా నిమ్మలంగా కూర్చొని తిని తాగి మంచిగా చేసుకొని పోదాం, కోపం వద్దు. ఏమంటున్నా మీకు కూడా చెప్తున్నా బిడ్డ అందరికి. వింటుర్రా అమ్మా?
వింటున్నా బాబు.
బాబు వింటున్నా.
అమ్మా మిమ్మల్ని ఇద్దరు రమ్మంటే నువ్వు ఒకదాని వచ్చినావు.
బాబు ఆయనకు పని ఉండే బాబు, అందుకే రాలేదు.
సరే సరే, నువ్వైనా వచ్చినావు సంతోషం. కానీ ఇక తిను,
ఇక తెలిసే తెలియకన్నా సరే ఇక ఎవరి నుంచి ఏం లొల్లి పెట్టుకో, మంచిగా ఉంటాం.
మంచిగా ఉంటే సంతోషం బిడ్డ.
ఏ నువ్వేమనలే తీయే, నన్నే అన్నావు కానీ ఎందుకే అట్లా?
సరే
తిను
సరే తీసుకోరు ఇక, తిను తిను బిడ్డ.
మామ, తీసుకున్నా.
తీసుకో.
ఇలా కానీ
కానీ తీసుకో
జబ్ జబ్ వచ్చింది.
ఏ పండుగ చేసినా నీకే చెప్తా బిడ్డ. నువ్వు మా ఇంట్లో ఏదైనా నీకే చెప్తా.
చెప్పే.
చాయ్.